హాయ్ అండి, ఈ వీడియో కూడా మీరు పెడతారని అనుకోవచ్చు, పెడతారా అని అనుకోవచ్చు. కాకపోతే నా బాధలు, నా సంతోషాలు అన్నీ మీతో షేర్ చేసుకోవడము నాకు ఆనవాయితీ అయిపోయింది. ఈయన మా బావగారండి, అంటే మా బావ వాళ్ళ తమ్ముడు, మా భార్య వాళ్ళ చిన్నాన్న. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కలిసే తిరిగాము, కలిసే ఉన్నాము. అందరు అనుకోవచ్చు వీళ్ళేంటి వాళ్ళేంటి కలిసి ఉండకపోవచ్చు అని. అంటే మా అక్క పెద్ద కోడలు కాబట్టి వాళ్ళు చిన్నగా ఉన్నవారు, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక ఫ్యామిలీ లాగానే ఉన్నాము. అయితే ఇంకా వాళ్ళ అన్న కూతురు చేసుకోవడం వల్ల ఆ ఫ్యామిలీకి ఇంకా దగ్గర అయ్యాము. కానీ మా బావగారికి ఏదైనా నవ్వుతూ నవ్విస్తూ జీవితాన్ని సాఫీగా జరగాలన్నదే తన కోరిక. అదేవిధంగా ఆయన అట్లనే సాగుతుంది. తన 35 ఏండ్ల డ్రైవింగ్ ఫీల్డ్లో ఏ చిన్న పొరపాటు జరగకుండా, ఏ చిన్న గీత కూడా పడకుండా సక్సెస్ఫుల్గా డ్రైవింగ్ ఫీల్డ్ పూర్తి చేశాడు. అనివార్య కారణాల వల్ల తనకు బీపీ, షుగర్ వల్ల ఆరోగ్యం ఖరాబ్ అవ్వడం వల్ల మా నుంచి దూరం అయ్యాడు. మా నుంచి దూరమైనా కానీ ఆయన జ్ఞాపకాలు మా వెంటనే ఉంటాయి. తను ఎక్కడున్నా, తను భౌతికంగా దూరం కావచ్చు, కానీ మానసికంగా మా దగ్గరనే ఉన్నాడు, మా వెన్నంటే ఉన్నాడని మేము అనుకుంటున్నాము. కానీ ఇది ఒక కొడుకుకు, మనవనికి ఒక జ్ఞాపకంగా ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా కొన్ని ఏండ్ల తర్వాత అయినా ఇట్లా ఉన్నది అని జ్ఞాపకంగా ఉంటుందని అనుకుంటున్నాం. తను ఎక్కడున్నా తన ఆత్మకు శాంతి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీకి కూడా మనోధైర్యం కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి రోజు తప్పనిసరి. అలాంటి రోజును కూడా ఒక వేడుకలాగా చేయాలన్నదే తన కోరిక. తన కోరిక మేరకే ఈ వేడుకలాగా తన అంతిమయాత్రను జరపడం జరిగింది. తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే అందరికీ ఒక కోరిక, చావు కూడా పెళ్లి లాంటిది అంటారు కదా, అలాగే మేము ఇది ఈ విధంగా చేశాము.
మా బండికో మన తను జాబితమా, రండయ్యో రండయ్యో పండారీపురమునకు.
ఊపిరి ఉండగానే ఒకసారి చూద్దామా, రండయ్యో రండయ్యో పండారీపురమునకు, రేపటికో మాపటికో మన తను శాశ్వతమా, మన తను శాశ్వతమా. ఊపిరి ఉండగానే ఒకసారి చూద్దామా, రండయ్యో.